దిగేటప్పటికి మన రంగడు బండితో సిద్ధంగా ఉంటాడన్నా ఏడి అడుగు ఏది లక్ష్మి ఏది నువ్వు గెలుచుకొచ్చిన కప్పు అద్దురింది నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని నా మాట నిలబెట్టావు మన ఊరి పేరు నిలబెట్టావు ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందార్ గారు ఏమైంది ఇంకేమవుతుంది ఆ కుళ్ళిపోత మంగళ చిత్తుగా ఓడిపోయింది దానికి బహుమతి వచ్చింది రంగా అంటే కన్నీళ్ళు తుడిచే బహుమతి అనమాట సర్వమంగళమ్మ నీ నాట్యం పెద్దాపురం సంతగోళని చిన్న కప్పో సాసరం ఇచ్చారట పాపం తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా కానీ లక్ష్మి ఈ కోతలు మీద మీదకి రెచ్చగొట్టి సంపడపడుతున్నా ఒక డ్యాన్స్ లో నువ్వు గెలిచానని ఎగిరిపడ్డాం కదే రేపు పాత పోటీ ఉందిగా అప్పుడు చెప్పాను ఈ సంగతి ఏం నువ్వు చెప్పేది ఎరుకులు దాని సోదా చూడు ఏ పోటీలోనైనా మా లక్ష్మీదే పైవర్ పోనీ మనం ఏమిటి చేయలేదు గారు డాన్స్ పోటీలో ఓడిపోయారా మిమ్మల్ని రంగడు లక్ష్మి అవమానించారు అవుననే గారు దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని ఛాలెంజ్ చేశాను ఆ పంతం పొట్టుదల ఈ సురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా ఏది ఏమైనా ఈ పంతంలో నువ్వు గెలిచి చేరాలి శంభో శివశంకర శాస్త్రి అయ్యా అయ్యా కాదు పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పేక కొయ్యా నీకు విషయం తెలుసా నిన్న సాయంకాలం పట్నంలో దూరికి తాకిస్కి మీ ఆయన జర్రగా బుర్రగా ఉండగానే వేసుకొచ్చాడట ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా అయ్యో రామా నా పేరు సత్యవతి ఒడ్డు నా సత్యనంతా నీ చెప్పేదంతా నిజమే కానీ నేను చెప్పేనని మీ ఆయనకు మాత్రం చెప్పకే రాని నేను వస్తాను మీకు ఎన్ని కష్టాలు వచ్చాయో సత్యను సత్యవతి అబద్ధాల దెబ్బేవిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది రంగా రంగా ఏమిటి స్వామి అవుతారో నువ్వు చెప్పిన అబద్దాలే కారణమే నా ఈ అవతారానికి నువ్వు అందరికీ గొడవలు ఇట్టిపోతావు ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్ధాలు చెప్తావు ఎందుకో నాకు తెలుసు నా మనసుకు తెలుసు ఏదో ఒక మంచి రోజున నీకు తెలుస్తుంది ఏమిటిరా స్వరం నాగస్వరమే గురువు గారు కాదురా అది నాథస్వరం కాదు అనాథస్వరం అపస్వరం ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించరా తర్వాత నీకు వస్తుంది అబ్బా ఈ రోజు ఆయన అబద్ధాలతో ఎనిమిది వందల తొంభై పూర్తి ఎనిమిది వందల వందలతో ఈ రంగా పె్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చు అన్నారు అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని పెయ్యి అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను ఇంకొక నూట పదైతే చాలు ఈ బొమ్మల పెళ్లికి బదులు నీసంగానే మన పెళ్లి అయిపోతుంది